హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను. మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేస్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ డెబ్బ సారీ అరవై ఐదు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి మనకి అరవై ఐదు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ అరవై ఐదు పిల్లలు ఏజ్ వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఇవి ఒక్కొక్క పిల్ల మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద పదిహేడు పద్దెనిమిది కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. ఇవి మొత్తం టోటల్ మనకి అరవై ఐదు పిల్లలు. వీటి వయసు వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు. లైవ్ వెయిట్ వచ్చి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ అయితే మనకు వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే మనకి పదిహేడు పద్దెనిమిది కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ మన అన్న వాళ్ళు అయితే మనకి పదిహేడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు. ఇక్కడ మనకి నెల్లూరు బ్రౌన్ పిల్లలు కూడా అక్కడ ఒక నాలుగు పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. ఇక్కడ అక్కడ మొత్తం వచ్చి ఈ కట్టలో మనకి నెల్లూరు బ్రౌన్ పిల్లలు ఒక నాలుగు పిల్లలు కూడా ఉన్నాయి. మీకు కనిపించే పిల్లలు నెల్లూరు బ్రౌన్ పిల్లలు అనేది నాలుగు ఉన్నాయి. మిగతా అన్ని నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు బ్రదర్. ఇవి వచ్చేసి మిగతా అనేది మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. ఇవి జత ప్రైజ్ మన బ్రదర్ వచ్చి పదిహేడు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. ఈ పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే నా నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎందుకంటే ఇక్కడ అక్కడ నా ఆ రైతు నెంబర్ పెట్టినా లేదంటే అడ్రస్ చెప్పినా కూడా వాళ్ళు కాల్ చేసి అక్కడ జీవాలు అనేది గూడూరు వ్యాపారస్తులు అనేది కొని తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ నా నెంబర్ పెట్టుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే నాకు కాల్ చేయండి. ఈ బ్యాచే కాకుండా వేరే బ్యాచ్ కూడా మనకి సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. వాటి డీటెయిల్స్ కూడా మీకు ఫోన్లో అనేది నేను చెప్తాను. కాబట్టి ఎవరైనా సరే నేను వీడియో తీసినా సరే మన ఛానల్లో ఏ వీడియోస్ అయినా సరే గొర్రెలైనా మేకలైనా ఏవైనా మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు జీవాలు మీరు కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అన్న వాళ్ళ నెంబర్ అనేది ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి.
మీ ఫోన్లో అడ్వాన్స్లు అలాంటి అయితే వేసుకోవద్దు బ్రదర్. ఏదైనా సరే మీరు జీవాలు కొనాలి అనుకున్నప్పుడు ఆ నెంబర్కి కాల్ చేయండి, ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే పెట్టాలనుకునే వాళ్ళు నా ఫోన్ నెంబర్ వెంకీ అన్న ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ఇవే కాకుండా వేరే బ్యాచ్ కూడా ఉన్నాయి, వాటి డీటెయిల్స్ కూడా నేను ఫోన్లోనే చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల విలేజ్ బ్రదర్. మా విలేజ్కి పక్కన పక్కనే ఉన్నాయి కాబట్టి ఎవరైనా నాకు కాల్ చేసి మా విలేజ్కి వచ్చారంటే నేననే ఆ పిల్లల దగ్గరికనే నేను తీసుకెళ్తాను. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అంటే ఆ ఫైనల్ రేట్ కూడా నాకు చెప్పున్నా, నాకు కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.